జగ్గయ్యపేట నియోజకవర్గంలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకోండి. జగ్గయ్యపేట జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం TODAYTV TELUGU news channel reporter Cheni Rambabu. Jaggayyapeta నియోజకవర్గంలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకోవాల్సిందిగా జగ్గయ్యపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఏమని కిషోర్ కుమార్, జనసేన నాయకులు షౌకత్ అలీ, ఆవాల భవానీ ప్రసాద్, పోలంపల్లి బాలకోటి, పాటి సాంబా తదితరులు జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్కు మరియు స్థానిక జగ్గయ్యపేట తహసీల్దార్ గారికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఏమని కిషోర్ కుమార్ మాట్లాడుతూ, గత 6 నెలలుగా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఈ పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాను ఆపుటకు తీవ్ర కృషి చేయుచున్నారు. కానీ జగ్గయ్యపేట మండలం మరియు జగ్గయ్యపేట పట్టణంలోని ఎండియు వెహికల్ ఆపరేటర్లు మరికొంతమంది ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఈ పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా యథేచ్ఛగా రవాణాను కొనసాగిస్తున్నారు. ఎండియు వెహికల్ ఆపరేటర్లు మరియు కొంతమంది ప్రైవేటు వ్యక్తులతో కలిసి ప్రజలకు పంపిణీ చేయవలసిన పీడిఎస్ బియ్యాన్ని తక్కువ రేటుకు పంపిణీ చేసిన బియ్యాన్ని ప్రజల వద్ద వీధి వీధి తిరుగుతూ కొనుగోలు చేసి అక్రమ రవాణా చేసేవారికి ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు. ప్రజా పంపిణీలో భాగంగా అయిన ఎండియు వెహికల్ ఆపరేటర్లు పంపిణీ చేస్తున్న సమయం మరియు స్థలం ఈ ప్రైవేటు వ్యక్తులకు సమాచారం చేరవేసి పీడిఎస్ బియ్యాన్ని కొనుగోలు చేయించి అనువైన సమయంలో లేదా అర్ధరాత్రి సమయాల్లో ఎండియు వెహికల్ ద్వారా ఈ అక్రమ బియ్యాన్ని స్టాక్ పాయింట్లకు చేరవేస్తున్నారని, పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాను తీవ్రంగా పరిగణించి ఎండియు వెహికల్ ఆపరేటర్లు మరియు అక్రమ రవాణా చేస్తున్న ప్రైవేటు వ్యక్తులపై గ్రామ మరియు వార్డు స్థాయిలో రెవెన్యూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారితో నిఘా ఏర్పరిచి చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈమని కిషోర్ కుమార్, ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి. మరి ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి సూచనల మేరకు, అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు మరి ప్రజలకు పంపిణీ చేయవలసినటువంటి పీడిఎస్ బియ్యాన్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు ఎండిఓ వెహికల్స్ ద్వారాను, మరి అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారాను పేద ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి పీడిఎస్ బియ్యాన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చాలా తక్కువ రేటుకి ప్రజల చుట్టూ వీధి వీధి, వార్డుల చుట్టూ, గ్రామాల చుట్టూ, వీధి వీధి, ఇంటింటికి తిరుగుతూ తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర నుంచి కొని మరి ఎక్కువ రేటుని స్టాక్ మార్కెట్లకు వేరే వాళ్ళకి పంపిణీ చేస్తున్నటువంటి ఘటన మనం చూస్తూనే ఉన్నాం. జగ్గయ్యపేట పట్టణంలో అయితే ఉండి, జగ్గయ్యపేట మండలం, పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలంలో ప్రతి చోట ఇదే అక్రమ రవాణా జరుగుతుంది. మరి ఈ ఉమ్మడి ప్రభుత్వం గత 6 నెలల నుంచి వచ్చిన దగ్గర నుంచి మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అదేవిధంగా మా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరి ఈ రేషన్ బియ్యాన్ని, అక్రమ రవాణా చేసిన రేషన్ బియ్యాన్ని అరికట్టాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గత కొత్త నెల క్రితంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టు పరిసరాల ప్రాంతంలో చాలా పంపిణీ తిరిగి పీడిఎస్ బియ్యాన్ని ఒక చాలా పెద్ద షిప్ని కూడా సీజ్ చేసి సంఘటన మనం చూసాము. అయినప్పటికీ కూడాను మరి జగ్గయ్యపేట నియోజకవర్గంలో పట్టణంలో అయితేనండి, మరి వివిధ మండలాల్లో కానీ ఈ అక్రమ బియ్యాన్ని అరికట్టలేకపోతున్నాము. మరి దాని గురించి ఈ రోజున మరి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారికి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడాను గ్రామ గ్రామాన, వార్డు వార్డులో ప్రతి ఒక్కరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సహకరించి తప్పనిసరిగా ఈ అక్రమ బియ్యాన్ని అరికట్టవలసిందిగా కోరుచున్నాం జనసేన పార్టీ తరఫున.